నేడు తాత రెండు పొట్టేలు పిల్లలు పట్టుకొని ఉన్నాడు, ఈయన అడుగుదాము. తాత ఎట్లా చెప్పినావు జత? జత ఎట్లా చెప్పినావు? 14.5. మన గాలివీడు సంత అండి. జత 14.5 చెప్పినాడు, 14,500. బాగానే ఉన్నాయి అన్ని ఎర్ర పొట్టేళ్ళు. ఇక్కడ మాత్రం చూడండి, అన్ని ఎర్ర పొట్టేళ్ళే. మీకు అన్నీ చూపిస్తాను నేను, ఫుల్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అంత చూడండి మర్చిపోకుండా. 14.5 చెప్పినాడు. ఒకటి 8-9 కేలు రాదు, ఒకటి 9 కేలు రాదు వస్తుందంట ఫ్రెండ్స్. ఈ పక్కన అన్న పట్టుకున్నాడు, అడుగుదాము. ఎట్లా పట్టుకున్నారు నా జత? జత ఎట్లా చెప్పినారు? 16.5 చెప్పినారా? ఇవి 16.5 చెప్పినాడండి. బాగున్నాయి ఇవి అన్నీ ఎర్ర పొట్టేలు. ఎన్ని కేలు వస్తుంది ఒకటి? ఎన్ని కేలు వస్తుంది అంట? 12 కేలు వస్తుందా? 12 కేలు వస్తుందంట ఫ్రెండ్స్. జత 16.5 చెప్పినాడు. ఇక్కడ అన్న ఎర్రపొట్టి పిల్లలు పట్టుకున్నాడు, అడుగుదాము. నా ఎట్లా చెప్పినావు నా జత ఇవి? అవునా, ఎట్లా చెప్తివి జత? జత ఎట్లా చెప్తివి? ఎట్లా చెప్పినావా? ఈ జత 11,000 చెప్పినాడండి. దీనివి ఇవి మన గాలివీడు సంత. జత 11,000 చెప్పినాడు. ఒకటి 10 కేలు దాకా, 8-9 కేలు దాకా, 10 కేలు దాకా వస్తుందండి. వీళ్ళు బేరం అడుగుతున్నారు. బాగానే ఉన్నాయి. ఇంకా ముందర ఉన్నాయి ఇట్లాంటి చూపిస్తా. ఈడ బాగున్నాయండి ఎర్రపొట్ట పిల్లలు, అడుగుదాము. అవునా నువ్వు ఎట్లా చెప్పినావు నా జత? అవునా, ఎట్లా చెప్పినావు జత? జత 21. బాగానే ఉన్నాయండి ఇవి పెద్ద పొట్టేలు బాగానే ఉన్నాయి. ఈ జత 21,000 చెప్పినాడు. అవినా అన్నీ పొట్టేలే 21,000 అంట ఫ్రెండ్స్. బాగానే ఉన్నాయి చూడండి అన్నీ. దగ్గర దగ్గర ఒకటి ఇది 15 కేజీలు పైన వస్తుందండి. అన్నీ 15 కేజీలు పైన వచ్చేటివే. ఇది పెద్ద వీడియోలో పెట్టాల్సినది పెద్ద పొట్టేలలో చిన్న పొట్టేలలో పెట్టేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈడ ఉన్నాయి. ఈయన పట్టుకోండి అడుగుదాము. నా ఎట్లా చెప్పినావు నా జత? 13,500. గాలివీడు సంతలో అండి. 13,500 చెప్పినాడు. సార్ దగ్గర దగ్గర 10 కేలు వస్తుందండి పిల్ల. చూడండి, నేను చూపిస్తా. చాలామంది 3 నెలల పిల్లలు, 4 నెలల పిల్లలు, 5 నెలల పిల్లలు పెట్టమంటున్నారు. సో నేను అన్నీ పెడతాను చూడండి. తాత ఎట్లా చెప్పినావు తాత జత? అమ్మేసివా? ఎంతతో? 11.5. మన గాలివీడు సంత అండి. 11,500తో అన్నీ బేరమైనాయంట. చూడండి అనేది 11,500 అండి. భారీగా ఉన్నాయి అన్ని. ఇంకా ఉన్నాయి రండి, అన్నీ చూపిస్తాం. ఈ నెల్లూరు జోడిపి పిల్లలు ఉన్నాయండి, 3-4 నెలల పిల్లలు. అడుగుదాము. తాత ఎట్లా చెప్పినారు తాత జతవి? జత ఎట్లా చెప్పినారు? ఎట్లా చెప్పినారు తాత జత? 12,000. మన గాలివీడు సంత అండి. జత 12,000 చెప్పినాడు. నెల్లూరు జోడిపి ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఒకటి 10 కేజీల దాకా వస్తుందండి. 9, 10 కేజీల దాకా ఉన్నాయి. చూడండి, అన్నీ చూపిస్తాను. ఇంకా రండి, ఎర్ర పిల్లలు ఉన్నాయి, చూపిస్తాను ముందర. ఈడ ఉన్నాయి దుయ్యనివి పట్టుకొని అడుగుదాము. నా ఎట్లా చెప్పినారు నా జత? 13.5. 13,500 చెప్పినాడండి. ఇది ఒకటి 11 కేజీల దాకా వస్తుంది, 10, 11. 13,500 చెప్పినాడు. చూడండి, అన్ని ఎర్రవి నల్ల ఉన్నాయి. పక్కన ఉన్నాయి కట్ట, అడుగుదాము. ఈయన. నువ్వు ఎట్లా చెప్పినారు నా జత? పా, ఎట్లా చెప్పినారప్పా? 16,000 జత? జత 16,000 చెప్తున్నాడండి మన గాలివీడు సంతలో. ఇవి అన్నీ ఎంత అడుగుతున్నారు పా? ఎంత అడిగిరి? 15,000కి అడిగినారంట. బాగానే ఉన్నాయండి అన్నీ. ఒకటి ఇది 12 కేలు, 13 కేలు దాకా ఉన్నాయి. చూడండి, అన్నీ చూపిస్తా. Okay, bye friends. Hi friends, welcome back to KVH news channel. ప్రస్తుతం మనం గాలివీడు సంతలో ఉన్నామండి. ఇక్కడ అవ్వ అయితే పట్టుకొని ఉన్నారు, అడుగుదాము. ఎంత చెప్పినావా జత? మొత్తం కట్టకట్ట ఎట్లా చెప్తే? ఆ? 13. జత 13,000. హాయ్ ఫ్రెండ్స్, జత 13,000 చెప్తానండి మన గాలివీడు సంత. ఎన్ని కేలు రావచ్చు తాత ఒకటి? 8, 7-8 కేలు రాదు? 7-8 కేలు వస్తుందిలే పిల్ల. బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. తాత పెద్ద పొట్టేలు పట్టుకున్నాడు ఎర్ర, అడుగుదాము. ఎట్లా చెప్పినారు తాత జత? జత ఎట్లా చెప్పినారా?
జత 30,500 చెప్పినప్పా.
30,500లో. గాలివీడు సంత అండి, 30,500లో చెప్పినారంట. బాగానే ఉన్నాయి చూడండి, అన్ని ఎర్ర పొట్టేలే పెద్దవి. దయ్యనగా. ఎన్ని కేలు రావచ్చు ఒకటి? 20 కేలు పైన రాదు. ఓకే ఫ్రెండ్స్, 20 కేలు పైన వస్తాయంట మన గాలివీడు సంత. ప్రతి గురువారం జరుగుతుంది. ఇంకా అక్కడ పెద్ద పెద్ద పొట్టేలు ఉన్నారు, రండి అడుగుదాము. ఇక్కడ పెద్ద కట్ట ఉంది. ఆయన తెలిసిన ఆయనే అనమాట మనకి, అడుగుదాము ఉండండి అట్లే.
నా ఎట్లా చెప్పినారు నా జత? జత ఎట్లా చెప్పినా? ఎట్లా చెప్పినారు నా ఇవినా? 28,000. ఈయన గాలివీడు సంత అండి. ఇది ప్రతి గురువారం జరుగుతుంది. జత 28,000 చెప్పినాడు. ఇవి బాగానే ఉన్నాయి అన్నీ చూడండి, చూపిస్తాను అన్నీ. ఈయన మంచి వ్యాపారస్తుడే అనమాట. నేను ఒకసారి కాంటాక్ట్ అవుతాను నేను కూడా. మీకు ఏమన్నా గొర్రెలు పొట్టాలు కావాలంటే నేను ఈయన చెప్తాను. నా నెంబర్ స్క్రీన్ మీద ఇస్తానండి. నా నెంబర్ ఫస్ట్ మీరు కాంటాక్ట్ అయితే మీకు ఏ ఊర్లో ఎట్లాంటి ఫోటోలు కావాలనేది నేను కాంటాక్ట్ అవుతాను. ఓకే, ఇవి గాలివీడు సంత అండి. 28,000 చెప్పినాడు. ఒకటి 20 18 20 కేలు దాకా ఉన్నాయండి ఖచ్చితంగా. బేరం అయితే అడిగినారు, ఇంతవరకు ఇవ్వలేదు. Okay friends, bye. Hi friends, ఇక్కడ ఉన్న ఎర్రపోటి పిల్లలు దీని ఎంత చెప్పినారు నా జత?
11.5తో కొన్నారు.
11.5తో కొన్నారు.
కొన్నారు.
అన్నీ 11.5తో కొన్నారంట ఫ్రెండ్స్.
జత 11,000 కొన్నారు.
11,000తో కొన్నారా?
11.5 11.5 తీస్తారు. ఆయనది మంచిది. కోయిలు చూడాలంట అందరూ.
ఇదో ఎనిమిది అంట.
ఇక్కడిది ఇక్కడిది ఆయనది.
వీళ్ళు 11,000తో బేరం అయినాయంట. 11.5కి అయితే అన్ని బేరం అయినాయంట.
కోయిలు అందరూ చూస్తారు. మీ ఛానల్ ఫాలో చేస్తున్నా నేను. సౌత్ ఆఫ్రికాలో ఉంటా నేను.
ఫైనల్ అవునా? ఓకేనా. చూడండి అన్నీ బాగానే ఉన్నాయండి.
రోజు మా వాళ్ళు కనపడతారని చూస్తే మీరు జనాలు తీరే అది ఒకటి. వీళ్ళ మీద తీయాల.
వీళ్ళనే అనమాట 11,000తో బేరం అయినాయంట. వీళ్ళే సౌకారులు. ఈడ ఉన్నాయండి, అడుగుదాము ఎర్రపొట్ల పిల్లలు. తాత ఎట్లా చెప్పినావు తాత జత? ఇవి జత ఎట్లా చెప్పినారు? ఎట్లా చెప్పినానా? 13.5. మన గాలివీడు సంత అండి. 13.5తో చెప్పినాడు. ఇవి బాగానే అండి. ఒకటి 12 కేలు దాకా వస్తాయండి. 13,500 చెప్పినాడు. చూడండి అన్నీ లైన్గా మాత్రం బాగా పెట్టుకుంటారండి ఇక్కడ గాలివీడు సంతలో. ప్రతి ఒక్కరు అట్లే పట్టుకుంటారు చూడండి. ఇక్కడ చూడు పక్కన కూడా అట్లే పట్టుకున్నాడు. అడుగుదాం ఇవి ఎట్లా చెప్పినారు నా జత? ఇవి జత ఎట్లా చెప్పినారు? 20,000. ఇది దానికన్నా పెద్దవే అండి. 20,000 చెప్పినాడు గాలివీడు సంత. ఒకటి 15 కేజీలు దాకా, 15 కేజీలు పైనే వస్తుందండి. ఓకే, బేరం అడుగుతున్నారు. ఇక్కడ పట్టుకొని ఉన్నాడు ఆయన, అడుగుదాము. నా ఎట్లా చెప్పినారు నా జత? జత ఎట్లా చెప్పినారు? 13,000. గాలివీడు సంత అండి. దేని ఇవి జత 13,000 చెప్పినాడంట. బాగానే ఉన్నాయి పిల్లలు మాత్రం. యూట్యూబ్ ఛానల్నా? KVH Kadiri, KVH Kadiri. బాగానే ఉన్నాయండి అన్నీ. చూడండి అన్నీ. ఒకటి 8 కేలు దాకా వస్తుంది అంతే. ఓకే ఫ్రెండ్స్, ముందర ఉన్నారండి. ఇంకా ఇద్దరు పట్టుకొని ఆయన పక్క ఏదో బేరం ఆడుతున్నాడు, అడుగుదాము. నా ఎట్లా చెప్పినారు నా ఇవి? ఎట్లా చెప్పినారు పా జత? ఎట్లా చెప్పినా?
16.5. పెద్దవే గాయస్ ఇవి. 16.5 చెప్పినాడు మన గాలివీడు సంతలో. వీళ్ళవే ఇవి. ఒకటి 12 కేలు దానికి వస్తుంది ఇవి కదా. బాగానే ఉన్నాయండి. ఈ పక్కన తాత పట్టుకొని ఉన్నారు, అడుగుదాము. తాత ఎట్లా చెప్పినా తాత జత? 18.5. ఇవి 18.5 చెప్పినాడండి తాత. వీళ్ళు బేరం అడుగుతున్నారు 18.5తో. ఒకటి 13 కేలు దాకా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ పట్టుకొని ఉన్నారు ఈ తాతలు అన్నీ వరుసగా అడుగుదాము. నా ఎట్లా చెప్పినారు నా జత ఇవి? 13.5. ఎన్ని కేలు వస్తుంది? ఒకటి 8 9 రాదు, ఒకటి 8 9 కేలు వస్తుందంట ఫ్రెండ్స్. తాత పట్టుకున్నాడు, అడుగుదాము. ఇవి ఎట్లా చెప్పినారప్పా? మూడు ఎంత? అంతా 13,500. అన్నీ 13,500 అంట ఫ్రెండ్స్. లాస్ట్ నుంచి లాస్ట్ వరకు అన్నీ చూడండి, చూపిస్తుందా. వీళ్ళవే ముగ్గురు ఇవి. చూడండి, అన్నీ చూపిస్తాను. ఇవన్నీ కూడా 13,500 అంట జత. బాగానే ఉన్నాయి అన్నీ ఎర్రపొట్ల పిల్లలు అనమాట. గాలివీడు సంత ప్రతి గురువారం జరుగుతుంది. ఇవి కూడా మనమేనప్పా? ఇవన్నీ మనవి వాళ్ళవే అంట. హాయ్ ఫ్రెండ్స్, ఈడ ఉన్నాయి ఎర్రపొట్టెలు పిల్లలు, అడుగుదాము. నా ఎట్లా చెప్పినా నా జత ఇవి? జత ఎట్లా చెప్తివి? జత ఎట్లా చెప్తివి? 12,000. ఏనా ఈయన మన సబ్స్క్రైబర్ అంట కదిరేనా. 12,000 చెప్పినానండి. ఒకటి 8 9 కేలు అనుకున్నానండి. ఇవి బాగానే ఉన్నాయి. 12,000 చెప్తున్నాడు ఆయన. గాలివీడు సంత ఆయన అడుగుతున్నాడు బేరం. ఈడ ఉన్నాయి పట్టుకొని ఉన్నారు, అడుగుదాము. ఎర్ర పిల్లలు నా ఎట్లా చెప్పినారు నా జత ఇవి? నా ఎట్లా చెప్పినా జత?
చెప్పలే అన్న, ఇప్పుడు చెప్తాం.
ఇప్పుడైనా తెచ్చింది. ఇవి 13,000 చెప్పినాండి మన గాలివీడు సంతలో. అన్నీ జత 13,000 చెప్పినాడు. చూడండి, అన్నీ ఇప్పుడే దించినారంట. జత 13,000 చెప్పినారండి. ఇవి ఎట్లా చెప్పినావు నా జత?
ఏ ఛానల్ అది?
ఇది KVH కదిరేని.
టీవీఎస్.
KVH ఎట్లా చెప్పినావు జత?
KVH. ఇయా మనకు 9.5 పడినాయి.
9.5. హాయ్ ఫ్రెండ్స్, మన గాలివీడు సంత అంది. 9.5తో చెప్తున్నాడు అన్నగాడు. 9,500. బాగానే ఉన్నాయి ఎర్ర పిల్లలు నల్ల పిల్లలు ఉన్నాయి చూడండి.
పెద్ద ఆయన దగ్గర కూడా ఉన్నాయి ఎర్ర పిల్లలు, అడుగుదాం చూద్దాము. తాత ఎట్లా చెప్పినావు తాత జత? ఎట్లా చెప్తావు జత? జత ఎట్లా చెప్తివా? 12,000. మన గాలివీడు సంత అండి. ఈ తాతగారు 12,000 చెప్తున్నాడు. ఎర్ర పొట్ల పిల్లలు అన్ని పొట్లేనా, గొర్రెలు ఉన్నాయా? అన్ని పొట్టేళ్ళు అంట ఫ్రెండ్స్. జత 12,000 చెప్పినాడు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్ వీడియో, ఫుల్ వరకు చూడండి. మీరు రెండు పట్టుకొని ఆయన అడుగుదాము. నా ఎట్లా చెప్పినావు నా జత ఇవి? నా ఎట్లా చెప్పినారు ఇవి జత? ఎట్లా చెప్పి? 15.5. ఫ్రెండ్స్ 15,500 చెప్పినా అండి. ఇంత ఇవి బాగానే ఉండే పొట్టేళ్ళు. ఒకటి 10,000 దానికి వస్తాయి ఫ్రెండ్స్. బాగానే ఉన్నాయి. 15,000 చెప్పినానండి ఇవి జత. ఇంకా అక్కడ ముందర ఉన్నాయి, కనుక్కుందాము. చూడండి అన్నీ ఇవి. ఇక్కడ అన్న బాగా పట్టుకొని ఉన్నాడు, చూద్దాం అడుగుదాము ఎట్లా చెప్తాడు. నా ఎట్లా చెప్తావు ఇవి జత? ఎట్లా చెప్పిరి? ఎట్లా చెప్పిరి నా జత? ఎట్లా చెప్పిరి? 10.5. అవే మన గాలివీడు సంత అండి. 10,500 చెప్పినాడండి ఇవి. ఇంత ఎనిమిది ఇవి ఇక్కడ పట్టుకొని ఉన్నాడు అన్ని. 10,500 చెప్పినాడు. బాగానే ఉన్నాయండి ఇవి మాత్రం. చూడండి అన్నీ భారీగా ఉన్నాయండి ఎర్రపొట్టు పిల్లలు. ఫుల్ వీడియో చూడండి, ఫుల్గా చూడండి, ఇది ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో. నా ఎట్లా చెప్పినావు నా జత ఇవి? ఎట్లా చెప్తున్నా? 12,000. అదే ఫ్రెండ్స్ మన గాలివీడు సంత అండి. 12,000 చెప్తున్నాడు అన్న. ఈ పొట్ల పిల్లలన్నీ ఇవన్నీ మనమేనా? అంతా ఒకటే, అన్నీ 12,000 అనమాట. ఫ్రెండ్స్ అన్నీ చూపిస్తాను చూడండి, అన్నీ 12,000 అంట. నలుగురు వీళ్ళు అన్నీ పార్ట్నర్స్ అంట. చూడండి అన్నీ చూపిస్తా. అన్నీ ఎర్రపొట్ల పిల్లలు అండి. అన్నీ 14,000. ఇవి నలుగురు పార్ట్నర్స్ అనమాట. అయినవి ఇవి అవి ఈడ ఉన్నాయి, అడుగుదాము. దేనివి ఎట్లా చెప్పినావు నా జత? జత ఎట్లా చెప్పి?
18.5 చెప్తాను పా.
18.5. గాలివీడు సంత అండి. 18.5 చెప్తున్నాడు. మన ఉండే ఒకటి 12,000 దానికి వస్తాయి ఫ్రెండ్స్. మన ఉన్నాయి. ఇంకా ముందర రెండు చూపిస్తానండి. ఇక్కడ పెద్ద ఆయన రెండు పట్టుకొని ఉన్నాడు, పెద్ద పెద్దవే రెండు. ఎట్లా చెప్పినావు నా జత? ఎట్లా చెప్పినా? 15,000. గాలివీడు సంత అండి. బాగానే ఉన్నాయి చూడండి, పెద్దవి ఉన్నాయి. జత 15,000 చెప్పినాడు. బాగానే ఉన్నాయి చూడండి. అన్నీ కొదాలే, అదే గొర్రెలు అండి. ఇక్కడ పక్కన ఇంకా రెండు ఉండి అడుగుదాం. ఎట్లా చెప్పినావు నా జత ఇవి? అన్నీ ఒకటేనా? అన్నీ మనవే, అన్నీ కొదాలే. Okay okay.